నల్లగొండలో సభ, నల్లగొండలో రైతు ధర్నా అనంగానే కాంగ్రెస్ నాయకుడు సందర్భం. నల్లగొండ సభ అనగానే ఏ విధంగానన్నా పర్మిషన్లు ఇవ్వకుండా ఈ యొక్క తెలంగాణ ఈ యొక్క రైతు మహాధర్నాని చేయకుండా చూడాలని ప్రయత్నం చేసిండ్రు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు. ఆగిందా? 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 ఒకసారి చూడండి, గ్రామ గ్రామాల టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు లేస్తే, ఒక్కసారి నిద్ర లేస్తే వాళ్ళ తుమ్ముల కొట్టుకపోతుంది కాంగ్రెస్. అది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మా కేసీఆర్ నాయకత్వంలో ఒక సంవత్సరం వరకు ఓపిక చూద్దాం, ఇచ్చిన ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని గౌరవిద్దాం, సంవత్సరం వరకు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎక్కడికక్కడ వాళ్ళ పాలనని చూద్దామని సంవత్సరం వరకు ఓపిక పడితే మనని గ్రామ గ్రామాన పుట్టకాడ, చెట్టు కాడ, వరం కాడ, అన్నదమ్ముల మధ్యలో, అక్కజల్లెల మధ్యలో, భార్య భర్తల మధ్యలో, కులాల మధ్యలో ఎక్కడికక్కడ చిచ్చులు పెట్టి పొద్దున్నేస్తే పోలీస్ స్టేషన్ల పంటి తిప్పుతూ టిఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతుండ్రు. అవునా కాదా? 5-10 సంవత్సరాలు ఒక్కనాడు మనము ఏ కాంగ్రెస్ నాయకున్నన్నా జోలికి పోయినామా? ఒక్కసారి ఆలోచన చేయండి. కానీ వచ్చిన నాటి నుంచి ప్రతి నిమిషం మన వెంటే పడుతుండ్రు. అయినా మన వాళ్ళందరూ ఓపికగా ఈ తెలంగాణ పునర్నిర్మాణం చేసి తెలంగాణలో ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకొని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ తారక రాముడు చంద్రశేఖరుడి పాలనలో సుఖ సంతోషాలతో ఉన్నటువంటి గ్రామాలలో చిచ్చు పెట్టొద్దు అని తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఓపికగా ఉంటే ప్రతి నిమిషం ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇవ్వదు. మోసపు మాటలు, అబద్ధపు మాటలు ఇవ్వలేని చేతగాని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇయ్యలేక కేసీఆర్ మీద, ktr మీద, హరీశ్వరరావు మీద ఏదో రకంగా కుట్రలు పెట్టి కేసుల పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. పర్మిషన్ తెచ్చుకొని ఈ రోజు 28వ తారీఖు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
అందుకే గ్రామ గ్రామం నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా ఈ వేదిక ద్వారా అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ అందరి చప్పట్ల ద్వారా. కేసీఆర్ గారిని నమ్మిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ నమ్మిన వాళ్ళు, ఈ గులాబీ జెండాని నమ్మిన వాళ్ళు, టిఆర్ఎస్ పార్టీని నమ్మిన వాళ్లకు ఎప్పుడూ న్యాయమే జరుగుతుంది. అవునా? అదే జరగబోతుంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో. ఆనాడు శ్రీరామచంద్రుడి పాలన మనం చూసినామో చూడలేదో, కానీ ఈ చంద్రశేఖరుడి పాలన, ఆ శ్రీరాముడి పాలన ఏ విధంగా ఉందో ఆ విధంగా ఆ 10 సంవత్సరాల పాలన జరిగింది. ఆ పాలన మధ్యలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు మోసపు తోటి మనకు ఆగమయ్యింది. మళ్ళా మనం అందరం కూడా గ్రామ గ్రామాన చెయ్యి చెయ్యి కలిపి మన మధ్యలో ఏమన్నా తారతమ్యాలు ఉన్నా ఏకమయ్యి మళ్ళా గ్రామ స్థాయి నుంచే జెండాను ఎగరేయాలి, గులాబీ జెండా ఎగరేయాలి. నల్గొండ జిల్లా కోట పైన గులాబీ జెండా ఎగరేయాలి, తెలంగాణ గడ్డ పైన గులాబీ జెండా ఎగరాలి. ఆ ఎగరాలంటే మనం అందరం కూడా గ్రామాలలో క్రమశిక్షణగా ముందుకు పోవాలి. ఎందుకంటే 6 గ్యారంటీలతోటి మరి మోసపు మాటలతోటి గెలిచిన వాళ్ళు జిల్లాలకు వస్తే ఎట్లొస్తుర్రు, గాలిలో వస్తుర్రు, గాలిలో పోతుర్రు. పొద్దున 6 గంటలకే తాగుతుర్రు, లాగులో పోసుకుంటుర్రు. నిజమైన మాటలు వాళ్ళ చెవులకు ఎక్కుతలేవు. నల్గొండ అభివృద్ధి అయింది, అన్ని జిల్లాలు అభివృద్ధి అయినాయి, గ్రామాలు అభివృద్ధి అయినాయి అంటే ఏడైనాయి అంటారు. ఎందుకంటే తాగుబోతులకు ఏం తెలుస్తుంది? ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా అర్థమైపోయింది, ఇక ఈ తెలంగాణలో మళ్ళా కేసీఆరే రావాలని చూస్తుర్రు ప్రజలందరూ కూడా. కేసీఆరే రావాలి, కేసీఆర్ తోటే మళ్ళా గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి, ప్రజలందరూ కూడా బాగుపడతారు అనే ఆలోచనతోటి తెలంగాణ ప్రజలందరూ కూడా 6 నెలలకే మార్పు తెచ్చుకున్నారు. ఇక మనము ఎంత దొరికితే అంత దోసుకోవాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి సోదరులారా, మన ముందున్నటువంటి ఒకటే ఒకటి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు. ఆ స్థానిక సంస్థల ఎన్నికల కోసం నాహా తంటాలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్. కాబట్టి ఆ తెలంగాణ ఆ సర్పంచ్ ఎన్నికల్లో ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ నాయకులకు కర్రు కాల్చి వాత పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆ నమ్మకం ఉంది. మీ అందరు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే నిజాయితీ పరులు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని 10 మందిని కాపాడుకునే నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. అదే కాంగ్రెస్ నాయకులు పొద్దున్న లేస్తే ఎవరి పొట్ట కొట్టాలి, ఎవరి కడుపు దోసుకోవాలి, ఎవరిని నాశనం చేయాలనేది కాంగ్రెస్ వాళ్ళు. మరి అట్లా.